Welcome to Stjnews. మంచిర్యాల జిల్లాలోని ప్రీ మెట్రిక్ హాస్టల్లో విధులు నిర్వహిస్తున్న day watchman, night watchman, cook, కామటి, out sourcing వర్కర్స్కి పెండింగ్లో ఉన్న 6 నెలల వేతనాలు తక్షణం చెల్లించాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్కి భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డి బ్రహ్మానందం భారత కార్మిక సంఘాల సమైక్య IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గత 6 నెలలుగా ఫ్రీ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే day watchman, night watchman, cook, committee outsourcing workers వేతనాలు 6 నెలలుగా చెల్లించడం లేదు. ప్రభుత్వాలు మారినా అవుట్సోర్సింగ్ వర్కర్స్ జీతాలు మారలేదు. ఈ వర్కర్స్ జీతాల కోసం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు. బడ్జెట్ వస్తే బిల్లులు ఎప్పటి వరకు పెడతారో తెలియదు. బిల్లులు పెడితే ట్రెజరీలోనే TDS కట్టలేదని బిల్లు పెండింగ్లో పెడుతున్నారు. ట్రెజరీ నుండి గౌట్ అప్రూవల్కు వెళ్తే అక్కడ తీవ్రమైన జాప్యం జరిగి ఏ రోజు కాంట్రాక్ట్ అకౌంట్లో పడతాయో తెలియదు. కాంట్రాక్టర్ అకౌంట్ నుంచి కార్మికుల అకౌంట్లోకి జీతాలు వెళ్లాలంటే నెలలు గడిచిపోతున్నాయి. కనుక ఈ విధానాన్ని రద్దు చేసి నేరుగా ప్రతి నెల 5వ తేదీలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ వర్కర్స్కు వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమైక్య డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో డి శ్రీకాంత్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి అరుణ, భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా నాయకురాలు వెంకటేష్, సంతోష్, విజయ్, రాజన్న, సునీత, లత, ప్రమీల, స్వర్ణలత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రీమెట్రిక్ హాస్టల్ వర్కర్స్కు రాష్ట్ర ప్రభుత్వం గత 6 నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు. ఇందులో పనిచేసే వాచ్మెన్లకు 7 నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు ఈ హాస్టల్లో పనిచేసే వర్కర్స్ సమస్యలపైన చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అనేక సందర్భాలలో హాస్టల్ వర్కర్స్ తరఫున మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ కాంట్రాక్ట్ కార్మికులకు బడ్జెట్ కేటాయించకపోవడం అనేది అత్యంత బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అనేక వృధా ఖర్చులు పెట్టినప్పటికీ ఇవాళ రాష్ట్రం ఖజానా మొత్తము మూసి పేరుతోని లేకపోతే హైడ్రా పేరుతోని వాళ్ళ నిధులు కేటాయిస్తున్నారు. కానీ ఆరుగాలం కష్టపడి వాళ్ళ హాస్టల్లో పనిచేసే వర్కర్స్కు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించేటటువంటి పరిస్థితి లేదు. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వము వేతనాలు చెల్లించేంత వరకు భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని చెప్పేసి తక్షణమే 6 నెలల వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.